ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. తొమ్మిది వందల అరవై ఆరో నామం లీలా వినోదిని. లీలన లీలలను వినోదించునది. జగత్తులో జరిగేవన్నీ మనకు ఎలా అనిపించినా శ్రీమాతకు మాత్రం అవి లీలాప్రాయం. శ్రీమాత అన్ని కృత్యములను లీలాప్రాయంగా చేయుచు వినోదిస్తుంది. సృష్టి, స్థితి, లయ అనే తిరోధాన అనుగ్రహాలను నిర్వహిస్తున్నప్పుడు వాటిని లీలలుగానే వినోదిస్తుంది. కాబట్టి శ్రీమాత లీలా వినోదిని అన్నారు. ఉద్దేశ పూర్ పూర్వ రహితంగా అవలీల ప్రాయంగా జరిగే పరమేశ్వరి కదలికల వల్లే ఈ సమస్త సృష్టి ప్రక్రియ క్రీడాప్రాయంగా జరిగిపోతుంది. ఇలా జీవితంలో లీలాప్రాయంగా ఉండేవాళ్లలో బాలాదేవి పనిచేస్తుంది. వాళ్ళ నవ్వులో శ్రీమాత పనిచేస్తుంది. లోపల ఆనందంగా నవ్వుతూ ఉండేవాళ్ళు దేనికి నిస్పృహ చెందరు, దేనికి బాధపడరు. వారిలో పరిపూర్ణ ప్రాణశక్తి ప్రసారానికి తగిన అర్హత పొందినవారు అవుతారు. ఆడుతూ పాడుతూ అందరికీ ఆనందాన్ని ప పంచిపెట్టే ఆమె లీలా వినోదిని. మనస్సు దుఃఖముగా ఉన్నప్పుడు బాలకృష్ణుల లీలలు చదువుకున్నా వింటున్నా ఆ దుఃఖం పోతుంది. ఒక్కొక్కప్పుడు మనకు ఆశించింది జరగకపోతే మనకు బాధ కలుగుతుంది. అలాగే ఇంకొకరు వాళ్లకు ఆశించింది జరిగితే వారికి మోదం కలుగుతుంది. అంటే మనం ఆశించింది జరిగితే మనం ఇబ్బందులలోకి ఇరుక్కోవలసి వస్తుందని, అందుకని అలా జ జరగకుండా ఉండటమే మంచిదని శ్రీమాత మన బాధను చూసి ఆనందిస్తుంది. ఇంకొకరికి సంతోషం కలగటం వారి మంచికి దారి తీస్తుందని వారి సంతోషాన్ని చూసి వినోదిస్తుంది. సుమంగళి సౌభాగ్యవతులైన స్త్రీల రూపంలో ఉండునది. వివాహమయ్యి భర్త ఉన్న స్త్రీకి మన భారతదేశంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. అలా గుర్ గుర్తింపబడటానికి గాను కొన్ని మంగళకరమైన గుర్తులు ఉన్నాయి. అవి ప్రధానంగా మంగళసూత్రం, పసుపు, కుంకుమ, గాజులు, కమ్మలు, మెట్టెలు. ఈ మంగళకరమైన గుర్తులు ఉన్న స్త్రీని సుమంగళి సుహాసిని మామూలు భాషలో ముత్తైదువ అని పిలుస్తారు. స్త్రీలు ఈ మంగళకరమైన గుర్తులను ధరించే అర్హత, అవకాశాలను కలిగి ఉండటం అత్యధికమైన భాగ్యంగా పరిగణిస్తారు. ఇవి ఉన్న స్త్రీలను సౌభాగ్యవంతులు అని అంటారు. ఇటువంటి సౌభాగ్యవంతులైన సుమంగళుల అందరి రూపంలో శ్రీమాత ఉంటుంది. ఈశ్వరుడు విషం తిన్న మృత్యువులేని మృత్యుంజయుని యొక్క ఇల్లాలు కాబట్టి ఆమె నిత్య సుమంగళి. శ్రీమాత విద్యామంత్ర దీక్షపరుల రూపంలో ఉంటుంది. ఆమె పేరు చెబితేనే మాంగళ్యం ఫలిస్తుంది. నిత్య సుమ సుమంగళిని స్మరిస్తే చాలు, సర్వ దౌర్భాగ్యాలు నశిస్తాయి. మనం ఎప్పుడు చెడ్డ పనులు చేయకుండా మంచి పనులే మన చేత చేయబడాలంటే ఈ నిత్య సుమంగళి దేవతను పూజించాలి. వివాహానికి ముందు నవవధువు చేత ఈ సుమంగళి దేవతను కుంకుమతో పూజించే కన్యలకు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. సుఖకరీ సుఖములను కలిగించునది. ఏ సుఖము పొందితే మిగిలిన సుఖములపై ధ్యాస ఉండదో అటువంటి శాశ్వతమైన ముక్తిని కలిగింపజేస్తుంది. అసలైన సుఖశాంతులను, అమూల్యమైన ముక్తిని పొందుతుంది. దేనిని పొందాలని మనం ఆస్తి పాస్తి సంపాదించి పెంచుకుంటామో అటువంటి సుఖశాంతులను శ్రీమాత కలుగజేస్తుంది. సుహాసిని పరదేవతగా భావించి పూజిస్తే అశ్రితులకు సర్వసుఖ సంపత్తులను కలుగజేసే సుఖకరి. సువేషాఢ్య మంచి వస్త్రధారణ ఆభరణాలను కలిగిన శ్రేష్ఠురాలు. పరమరమణీయంగా, నేత్రపర్వంగా, మనోజ్ఞంగా, మనోహరంగా, మహాఠీవీగా, మహోజ్వలంగా ఉంటుంది. కాబట్టి ఆ తల్లి సువేషాఢ్య అన్నారు వ్యాసుల వారు. సౌమాంగల్యం ఉంటే చోటు ఇలా ఉండే అవకాశం ఉంటుంది. ఆమె ధరించిన పట్టు వస్త్రాలతోనూ, ఎర్రని ఆభరణములతోనూ, బందూక పుష్పమాలతీ ప్రకృతి సిద్ధమైన పూలతోనూ, గంధాది లేపనాలతోనూ, సుకుమారమగు పాదములకు ఎర్రని పాదముల పారాణితోనూ, మాంగళ్య చిహ్నాలతో ఉండే శ్రీమాత యొక్క రూపము, ఆమె వేష భూషణాలు చూడటానికి మనోజ్ఞంగా ఉంటుంది. సుమంగళికి ఉండే సర్వ వేషాలంకరణాల వల్ల ఆమె సువేషాఢ్య అనబడింది. సుహాసిని నిత్య సుమంగళీ స్వరూపిణి.
చక్కని జీవితం, చక్కని వస్త్రములు, చక్కని నివాసము, ఈ మూడింటిని కలిగి ఉండే అవకాశం ఎంతో అదృష్టముంటే కానీ రాదు. ఈ మూడు భర్తతో కలిసి ఉన్నప్పుడే స్త్రీలకు అదృష్టముగా ఉంటుంది. అందుకని భర్త ఉన్న స్త్రీలను సుహాసినులు అంటారు. పరమేశ్వరి పరమేశ్వరులు ఇద్దరూ కలిసి ఉన్న తత్వాన్ని అర్ధనారీశ్వర తత్వముగా చెప్తారు. ఆమె పేరు చెప్తేనే మాంగళ్యము ఫలిస్తుంది, మంగళధ్వనులు వినిపిస్తాయి. ఆమె సుహాసినులు సహవాసములో చక్కని వేష భూషణలలో మంచి సువాసనలతో చక్కని సౌఖ్యము లభిస్తుంది. ఆమె నిత్య సుహాసిని, సుమంగళి అయిన సుహాసిని పరదేవతగా భావించి పూజిస్తే సర్వ సుఖ సంపదలు వనగూరుతాయి. వివాహ శుభకార్యాలలో పెళ్లి అయిన వధూవరులను ఒకే ఆసనము మీద ఒకే ఆకులో ఇలా అన్నీ ఇద్దరికి కలిపి ఇద్దరి వస్త్రములను ఒకే వస్త్రమనిపించటము కోసము కొంగుముడిగా వేస్తారు. ఇది అంతా అర్ధనారీశ్వర తత్వాన్ని తెలుపుటకు మన వాళ్ళు ఆచార వ్యవహారాలుగా పెట్టారు. ఇది అంతా నూతన వధూవరుల విషయంలో ఏకశయ్యాసనము, ఏకవస్త్రము, ఏకపాత్రేచ భోజనము అని అన్నారు. శ్రీమాత్రే నమః.